నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి. సాధారణంగా మనం దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తూ ఉంటాం. అక్కడ హోటళ్ళలోనో లేకపోతే రోడ్డు మీదో అవసరానికి అనుగుణంగా లేదా ట్రైన్లో ట్రావెల్ చేసేటప్పుడు అక్కడ ఏదో ఒక ఆహారం తీసుకుంటూ ఉంటాం. ఈ ఆహారం కలుషితం అయి ఉండొచ్చు, లేదా ఏదైనా మనకి పడినటువంటి పదార్థాలు అందులో ఉండొచ్చు. దీనివల్ల అబ్డామినల్ డిస్టెన్షన్, అలాగే మోషన్స్ విరోచనాలు కావటం కానీ, స్టమక్లో బ్లోటింగ్ రావడం కానీ, ఫుడ్ పాయిజనింగ్ అయ్యేదానికి అవకాశం ఉండేటటువంటి ప్రమాదం ఉంది. ఇటువంటి సందర్భాల్లో మనం దూర ప్రాంతాలకి వెళ్ళేటప్పుడు ఈ చూర్ణాన్ని తయారు చేసుకొని మన దగ్గర ఉంచుకొని తీసుకుంటుంటే కనుక ఆ ప్రాంతంలో ఎటువంటి ఆహారం తిన్నా చాలా వరకు దాని ప్రభావం నుంచి తప్పించుకోవడానికి ఇది మనల్ని రక్షిస్తుంది. మనందరికీ కూడా కరివేపాకు అందుబాటులో ఉంటుంది. ఈ కరివేపాకుని నీడలో ఆరబెట్టి మంచి మెత్తటి చూర్ణంగా తయారు చేసుకుంటాం. ఒక 4 స్పూన్లు అంటే 4 భాగాలు ఈ కరివేపాకు చూర్ణం తీసుకుంటే కనుక అందులో మనం ఒక భాగం ఈ సైంధవ లవణము, ఒక భాగం ఈ యాలకులు మనకి దొరుకుతాయి. ఈ యాలకుల్లో ఉండేటటువంటి విత్తనాల పొడి కలుపుకొని మన దగ్గర ఉంచుకుంటాం. ఎప్పుడైతే మనం ఈ ప్రయాణాలకు వెళ్ళే సమయంలో భోజనం తీసుకోవడానికి ముందు హాట్ వాటర్లో 4 భాగాల కరివేపాకు చూర్ణము, సైంధవనం ఒక భాగము, అదేవిధంగా యాలకుల చూర్ణం ఒక భాగము విడివిడిగా కలుపుకున్నా పర్వాలేదు. ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 5 గ్రాముల నుంచి 10 గ్రాముల చొప్పున వేడి నీటిలో కలుపుకొని తీసుకుంటుంటే కనుక ఈ అబ్డామినల్ డిస్టెన్స్, ఫుడ్ పాయిజనింగ్ లాంటి సమస్యల నుంచి తప్పించుకోవడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇటువంటి మరిన్ని గొప్ప గృహ చికిత్సల కోసం మన వీడియోలను వీక్షిస్తూనే ఉండండి.